అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ములు సనారీ విశ్వనాథ అవధూత గారు. కాలజ్ఞానులు చెప్పిన ఆంధ్రయుగుల్లో పోతులూరి వీరబ్రహ్మం గారు ప్రముఖులు. కాశీ విశ్వేశ్వరుని అపర అవతారం సనారీ విశ్వనాథ అవధూత. ఆయన చరిత్రం అడుగడుగునా అద్భుతాల పుట్ట. వీరబ్రహ్మం గారు విష్ణువు అవతారంగాను, విశ్వనాథ అవధూత శివుని అవతారంగాను ప్రసిద్ధులు. ఆధ్యాత్మిక ఆకాశంలో ఈ ఇద్దరు కూడా విశ్వజ్యోతులైన సూర్యచంద్రులు. ఇద్దరూ విశ్వబ్రాహ్మణులే. ఈ ఇద్దరి మధ్య దాదాపు 200 ఏండ్ల ఎడమున్నది. శ్రీకాకుళం జిల్లా నాగావళి నదీ తీరాన పాలకొండ గ్రామంలో సింహాద్రి వీరాచారి గౌరీదేవి అనే సాత్విక సంపన్నులు భక్తులు అయిన విశ్వబ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వీరు సంతానం కోసం పుణ్యక్షేత్రాలు దర్శించి ఆయా దేవతలను కొలిచి కందిమల్లయ్యపల్లెలో పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారి సమాధిని సేవించి శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జునులు అర్చించారు. దానికి ఫలితంగా ఆ సంవత్సరం కార్తీక శుద్ధ పంచమి సోమవారం నాడు మగ శిశువు జన్మించారు. ఆ శుభముహూర్తాన దేవాలయంలో గంటలు మ్రోగాయి. 21 నాడు బంధుమిత్రుల సమక్షంలో బారసాల జరిపి శిశువుకు విశ్వనాథ ఆచార్యులని నామకరణం చేశారు. ఎవరు వీళ్ళ తల్లిదండ్రులు? వీరాచారి గౌరీదేవి గారు విశ్వనాథ ఆచార్యులని పేరు పెట్టారు. 9వ నెలలో అన్నప్రాసన జరిగింది. 5వ ఏట తండ్రి గారే అక్షరాభ్యాసం చేయించారు. ఏకసంతాగ్రాహి అయిన విశ్వనాథుడు చిన్న వయసులోనే కావ్య ఇతిహాసాలు, వేదశాస్త్రాలు అవపోసనం పట్టి దానికి అనువంశికంగా వచ్చే రసవాద విద్యలో ఆరితేరారన్నమాట. 7 ఏండ్ల వయస్సులోనే గ్రామ శివాలయంలో తోటి పిల్లలకు భగవంతుని గూర్చి, సృష్టి స్థితి లయల గూర్చి బోధిస్తూ ఉంటారు. ఆలయం ముందు నుండి చచ్చిపోయిన గొర్రెను దాన్ని యజమాని మోసుకుపోతుంటే చూసి ఆపి ఆ గొర్రెను బ్రతికించారు 7 ఏళ్ల వయసులో. ఆ యజమాని తోటి పిల్లలు ఈ అద్భుత సంఘటన ఊరంతా చెప్పారు. పాలకొండ ప్రజలు విశ్వనాథయ్యను భగవంతుడని కీర్తించారు. 12వ ఏట తల్లి చనిపోయింది. వీరాచార్యులు తల్లి లేని లోటు లేకుండా కొడుకును గారాబంగా సాకి 16వ ఏట ఉపనయనం చేశారు. ఆ సంవత్సరమే వీరాచార్యులు తీవ్రంగా జబ్బుపడి తనకు మరణం తప్పదని గ్రహించి విశ్వనాథునికి హితబోధలు చేసి తన అన్న కుమారుడు నీలయ్యాచార్యునికి అతన్ని అప్పగించి ప్రాణం విడిచారు. తండ్రి మరణానంతరం విశ్వనాథుని ప్రవర్తన, వేషం పూర్తిగా మారిపోయాయన్నమాట. ఏంటంటే పొద్దున్నే లేవడం, స్నాన అనుష్ఠానాలన్నీ చేసుకోవడం, ఊరి బయట ఆలయంలో శివుణ్ణి అర్చించి తాటాకులపై ఏదో ఏదో ఊరికే రాస్తూ ఉండేవారనమాట. బుద్ధి పుట్టినప్పుడు ఇంటికి వచ్చి తినేసి మళ్ళీ వెళ్ళిపోయేవారు. తనలో తానే మాట్లాడుకునేవాడు. విభూతి రుద్రాక్షలు ధరించేవాడు. అతని వైరాగ్య లక్షణాలు గమనించి నీలయ్యాచార్యులు తన బాధ్యత గుర్తు చేసుకుని అతన్ని మందలించి తనకు పినతండ్రి నేర్పినటువంటి పంచానం విద్యలన్నీ నేర్పించారు. విశ్వనాథయ్య అనతి కాలంలోనే కర్ర, ఇనుము, రాగి, బంగారు శిలల పనుల్లోనూ తానీషా, కుస్తగిరి, మలామా, నగీషి, కుందనం, చెక్కణం, ఈ చెక్కడాలు వీటన్నిటిలో కూడా వీటన్నింటిలో ఆరితేరిపోయారనమాట. ఆయన అన్న చెప్పిన పనులన్నిటినీ చిటికెలో చేసేసి దేవాలయానికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఎక్కువసేపు ఉండేవారనమాట. అతని బైరాగి వేషం చూసి బంధువులు, గ్రామస్తులు నీలయ్యాచార్యుని హెచ్చరించారు. విశ్వనాథయ్య 20 ఏండ్ల వాడయ్యాడు. నీలయ్యాచార్యులు తన భార్య కామేశ్వరిని సంప్రదించి తమ్మునికి పెళ్లి చేయడానికి నిశ్చయించుకున్నాడు. ముందుగా ఆ బైరాగి వేషం మానుకొని ఇంటి పట్టునుంటే ఎవరైనా పిల్లనిస్తారు, కానీ గుడిలో ఉండేవానికి పిల్లనెవరిస్తారు అని చెప్పేసి ఆమె హితవు చెప్తారు. విశ్వనాథయ్య తనకు ఉద్దేశింపబడిన అమ్మాయి వేరొక చోట పెరుగుతున్నది కనుక మీరు వెతకకండి అని చెప్పేసి అన్నగారిని ఎక్కడికి వెళ్ళి వెతకద్దు అని చెప్పి చెప్తాడు. తానే ఒక శుభముహూర్తాన నాగావళి తీరస్థ పుణ్యక్షేత్రాలు దర్శించడానికి బయలుదేరాడు. పాలకొండకు సమీపంలో ఉత్తరావల్లి అనే ఒక గ్రామం ఉన్నది. అక్కడ దైవజ్ఞాచారి జ్ఞాన ప్రసూనాంబ దంపతులకు అన్నపూర్ణ పరమేశ్వరి వరప్రసాదంగా పుట్టిన బిడ్డ అన్నపూర్ణ పెరుగుతున్నది. తరుణి శివుని వలె ఆ గ్రామం వీధిలో తారసిల్లినటువంటి విశ్వనాథయ్యను దైవజ్ఞాచారి తన ఇంటికి తీసుకుపోయి ఆతిథ్యమిచ్చాడు. అన్నపూర్ణ విశ్వనాథయ్యను కాశీ విశ్వేశ్వరుని అవతారంగా గుర్తించి అతడే తన భర్త అని తల్లిదండ్రులకు చెప్పింది. ఆ ఇద్దరికి శ్రీముఖ సంవత్సరం అంటే 1873వ సంవత్సరంలో వైశాఖ శుద్ధ ఏకాదశి శుక్రవారం ఉత్తర నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో పెళ్లి జరిగినది. అత్తవారింట అన్నపూర్ణ భర్తను పరమశివునిగా ఆరాధిస్తూ సంసారం చక్కగా దిద్దుకుంటూ ఉంది. విశ్వనాథయ్య అన్నపూర్ణకు అజపా గాయత్రి బోధించి తాను రాజయోగిగా గృహస్థాశ్రమం పాలించాడు. ఇట్లా ఉంటూ ఉండగా ఆ గ్రామంలోని ఒక రైతు కొడుకున్నాడు. అతను పొలం దున్నుతూ ఇంటికి వస్తూ ఉంటే పాము కరుస్తుంది అనమాట. తను చనిపోతాడు. ఇక ఆ రైతు దంపతులు బాగా బాధతో ఏడుస్తూ విశ్వనాథయ్య గారి ఇంటికి వచ్చి ప్రాణభిక్ష పెట్టమని అడుగుతారు. స్వామి ముద్రాయోగంలో ఆ పాముని చూసి రమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తారు పాముని. ఆ పాము వచ్చి ఎక్కడైతే అతన్ని కరుస్తుందో అక్కడ తాకి మళ్ళీ వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు ఆ చనిపోయిన అతడు లేచి కూర్చుంటాడు. తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు అందరూ కూడా విశ్వనాథయ్య సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడని పలుకుతారు.
3 ఏళ్లు గడిచిన తర్వాత నీలయ్యాచార్యుడు తమ్మునితో వేరే కాపురం పెట్టించాడు. అన్నపూర్ణ విశ్వనాథుల దాంపత్యం అన్యోన్యంగా సాగుతూ ఉండగా సంసారి అయిన విశ్వనాథయ్య కాషాయాంబరాలు, బవిరిగడ్డము, విభూతి, రుద్రాక్షలు, దండ కమండలాలు ధరించడం ఆ గ్రామంలోని కులజలకు నచ్చలేదు. విశ్వనాథయ్య వారి దృష్టిలో చేతబడి చేసేవాడుగా కనిపించేవాడు. అవ్యాజంగా వారికి ఆయనపై ఈర్ష్య, అసూయలు వచ్చాయి. వాళ్ళు నీలయ్యాచార్యునితో విశ్వనాథయ్య వేషభాషలు, తీరుతెన్నులు ఇవన్నీ మార్చుకోకపోతే మేము ఊరు నుండి వెళ్ళేస్తామని చెప్పేసి హెచ్చరిస్తారు. ఒకరోజు ఉదయం విశ్వనాథయ్య గ్రామం వెలుపల ఉన్నటువంటి చెరువుకి స్నానానికని వెళ్తాడు. వేరొక పక్కన వీరయ్య అనే వైశ్యుడు, సోములు అనే రజకుడు స్నానం చేస్తుంటారు ఆ నదిలో. ఎవరెవరు? వీరయ్య, సోములు. విశ్వనాథయ్య తమ అంగవస్త్రం చెరువు నీటిపై పరచి దానిపైన పద్మాసనంలో కూర్చుని ధ్యానంలో ఉంటారనమాట. ఆ వస్త్రం తెప్పవలే చెరువు మధ్యకు తనంత తానే తరలిపోయింది. విశ్వనాథయ్య నడి చెరువులో మునిగి చాలాసేపు ఉండి పైకి లేచి నీళ్లపై నిలుచొని సూర్యభగవానునికి పుష్పాంజలి సమర్పించాడు. నీళ్లపై నడుచుకుంటూ చెరువు గట్టుకు వచ్చాడు. అంతసేపు ఈ అద్భుత దృశ్యం చూసినటువంటి ఈ వీరయ్య సోములు పరిగెత్తుకుంటూ వచ్చేసి విశ్వనాథయ్య గారి కాళ్ళపైన పడతారు. ఇంతకాలం మీరు పిచ్చివాళ్ళు అనుకున్నారు ఊళ్ళో వాళ్ళందరూ అంటూ ఇంకా సాక్షాత్తు మీరు శివుడి అవతారం అని చెప్పేసి చాలా పొగిడి స్వామివారికి ప్రదక్షిణం చేసి తమని శిష్యులుగా స్వీకరించండి అని చెప్పేసి కోరుకుంటారనమాట. సరే అని స్వామివారు ఒప్పుకుంటారు. వీరయ్య సోములు తమ గురువు విశ్వనాథయ్య కారణజన్ములని, ఘటనాఘటన సమర్థులని, ఆయన బోధలు సుజ్ఞాన పదములని ప్రచారం చేయడంతో కొందరు పండితులకు చాలా అసూయ వచ్చేసిందనమాట. వాళ్ళు స్వామిని పరీక్షించడానికి ఒక ఆలోచన చేస్తారు. ఒక బాలకుణ్ణి చచ్చిపోయినట్లు నటించమని వాడిని ఆ పాడే ఉంటుంది కదా దాన్ని ఈ విశ్వనాథయ్య గారి ఇంటి ముందుకు మోసుకుపోతూ ఆ చనిపోయిన పిల్లవాడిని బతికిస్తే మీరు కారణ జన్ములని మేమందరం ఒప్పుకుంటామని చెప్పేసి గిట్టని వాళ్ళందరూ చెప్తారనమాట. సరే, విశ్వనాథయ్య గారు అంటారు, నేను మీ వల్లే సాధారణ మనిషిని, నా వల్ల ఆ పని కాదు, పోండి అన్నారు. వాళ్ళు కొంత దూరం పోయి ఆ పాడె దించి ఆ పిల్లవాడిని లేపితే వాడు లేవడు, నిజంగానే చచ్చిపోతాడనమాట. స్వామిని పరీక్షించాలని అనుకుంటారు కదా వాళ్ళు. ఇంకా ఆ తవ్విన గోతిలో మేము ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డారు అని చెప్పి చెప్తున్నారు. పిల్లవాని తల్లిదండ్రులు వచ్చి ఏడిస్తే స్వామి మళ్ళీ కమండలోదకం మంత్రించి చల్లుతారు. నిద్ర మేల్కొన్నట్లు ఆ బాలుడు లేచాడు. అయినా కూడా పండితులు నమ్మరు, అంత తొందరగా నమ్మరు. అయితే పాలకొండలోని ప్రజలంతా ఎక్కువ మంది కూడా లౌకిక వాసనాలంపటులు అంటున్నారనమాట.
విశ్వనాథయ్య గారు బోధించే భక్తి, జ్ఞాన, యోగ, వైరాగ్య మార్గాలు వారెవరికి నచ్చేది కాదు. స్వామికేమో వారిపై ఎప్పుడు జాలి ఉంటుందన్నమాట, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. స్వామి వీరయ్యకు సోములకు వేదాంత బోధ చేసేవారు. అన్నపూర్ణమ్మకు కూడా గోష్ఠిలో పాల్గొంటూ యోగనిష్టాగరిష్ట అయినది. కొన్ని రోజులకు ఆమె యోగ నిష్ఠలో కపాల భేదనం చేసుకుని ఉదయం 10 గంటలకు శరీరం చాలించేస్తారనమాట అన్నపూర్ణమ్మ గారు. ఈ కులం వాళ్ళందరూ ఉంటారు కదా, ఈ వీళ్ళందరూ కూడా నీలాచార్యులు కానీ ఈ ప్రేత సంస్కారానికి వాళ్ళెవ్వరు కూడా రారనమాట. రాత్రి 10 గంటల దాకా వేచి ఉండి స్వామివారి శిష్యుల సహాయంతో అన్నపూర్ణ పార్థివ శరీరాన్ని శ్మశానంలో ఖననం చేసి రాత్రి 12 గంటలకు ఇల్లు చేరారు. కొంతసేపటికి ఆ ఇల్లంతా ప్రకాశంతో నిండి అన్నపూర్ణమ్మ ప్రత్యక్షమై శ్మశానంలో తాను ఒంటరిగా ఉండలేనని ఇంటిలోనే తనను ఖననం చేయండి అని చెప్పి కోరుకుంటుంది. స్వామి ఆమెను ముందు ముందు నువ్వు మైసూరు రాజ్యంలో వైశ్యుల ఇంట పుట్టి మరలా తనను కలుసుకుంటావని ఓదార్చి శిష్యుల సహాయంతో ఆమె కళేబరాన్ని ఇంటికి తెచ్చి ఖననం చేశారు. ఇంకా అసలే ఆ ఊళ్ళో వాళ్ళందరికీ గిట్టదు కదా, వీళ్ళంటారు నడి గ్రామంలో శ్మశానం వెలిసిందని, అది అరిష్టం అని చెప్పేసి ఆ పండితులంతా కూడా రచ్చ చేసి గ్రామాధికారి ద్వారా పై అధికారులకు ఫిర్యాదు చేస్తారు. ఎందుకంటే తీసుకొచ్చి బాడీని ఇంట్లో పెట్టేశారు కదా. ఈ వీళ్ళు ఫిర్యాదు చేసేసరికల్లా స్వామివారు చెప్తారు అది అందరి సమాధి వంటిది కాదు అని చెప్పి ఎంతగానో చెప్తారు. అయినా కూడా వాళ్ళెవరు వినరనమాట. వినకపోగా వాళ్ళ తమ్ముణ్ణి నీలయ్యాచార్యుల్ని కొట్టడానికి కూడా వస్తారు. ఆయన్ని శపిస్తారు కూడా నీలయ్యాచార్యుల్ని. తత్ఫలితంగా ఎవరైతే శపిస్తారో వాళ్ళు నెల రోజుల్లో అతనికి ఉన్నటువంటి నలుగురు కొడుకులు కూడా ఒకరి తర్వాత ఒకరు జబ్బుపడి చనిపోతారు. చివరకు తనకు ఒక కూతురు ఉంటుంది. ఆ స్వామివారి దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకున్న తర్వాత ఆ కూతురికి ఏం కాదనమాట. ఇంకా ఫిర్యాదు చేశారు కదా పై వాళ్ళకి. అప్పుడు జిల్లా అధికారులు వచ్చి ఇల్లంతా సోదా చేస్తే వారికి సమాధికి బదులు గొప్ప ప్రకాశం చతుర్భుజ నవరత్నాభరత భూషిత దుర్గాదేవి ప్రత్యక్షమైందనమాట. ఆహా! పాలకొండలో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే ఉంటాన్నారని అధికారులు సాష్టాంగపడి తిరిగి వెళ్ళిపోయారు. గ్రామస్తుల్లో చాలామందికి స్వామిపై భక్తి కుదిరింది. స్వామి తమ శిష్యులకు పంచీకరణం, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, షట్చక్రాలు, కాల ప్రమాణం, చతుర్విధ ఆశ్రమ లక్షణాలు, ప్రాణాయామ విధానం బోధించారు. కొంతకాలం తర్వాత స్వామి సనాతన ధర్మ ప్రచారం చేయడానికి దేశ సంచారం చేయాలి అనుకున్నారు. తాము పెంచిన అన్న కూతురు భ్రమరాంబకు పెళ్లి చేసి వీరయ్య సోములకు ఇల్లు అప్పగించి ఆస్తిపై వచ్చే సొమ్ము రామలింగేశ్వర ఆలయం, అన్నపూర్ణమ్మ సమాధుల నిత్య ఆరాధనకు వినియోగించే ఏర్పాటు చేసి పాలకొండ విడిచి వెళ్ళిపోతారు స్వామి. విశ్వనాథ అవధూత ఈ విధంగా దేశ సంచారం చేస్తూ ఉండగా వారి దివ్య జ్ఞానము, మహిమలు ఈ విన్న వాళ్ళందరూ కూడా ఆయా గ్రామాల వాళ్ళు వారిని దర్శించి సేవించి తమ తమ బాధలు, కోరికలు, కష్టాలు, నష్టాలు అన్నీ చెప్పుకొని వాటికి పరిష్కారం పొందేవారు. స్వామివారు బొబ్బిలి, సాలూరు, మందస, బారువ, శ్రీకూర్మం, శ్రీకాకుళం, అరసవల్లి మొదలైన గ్రామాల చుట్టి విజయనగరం చేరి కంటోన్మెంట్లో ఒక పర్ణశాల నిర్మించుకుని నివసించారు. అక్కడ స్వామివారు నవవిధ భక్తి మార్గాలు, అర్చనా విధానాలు ప్రవచనం చేస్తూ ఉంటారు. వారి బోధలు విన్న సైనికులు, సైనిక అధికారులు చాలామంది కూడా స్వామి భక్తులైపోతారు. ఇంకా ఆ విషయం తెలిసి విజయనగరం పాలకులు ఆనంద గజపతి మహారాజు ఒకరోజు వచ్చి స్వామివారి దివ్య ఉపన్యాసం విని ఆనందించి వారిని తమ ఆస్థాన శిల్పాచార్యులుగా నియుక్తి చేసి గౌరవించారు. స్వామివారి ఆకారం, వేషం చూసిన ఆస్థాన విద్వాంసులు కొందరికి ఇది నచ్చలేదు. ప్రభువులు ఎప్పుడూ దర్బారుకు వచ్చిన పండితులంతా లేచి నిలబడి నమస్కరిస్తూ ఉంటారు. కానీ ఈ విశ్వనాథ అవధూత గారు కూర్చుండి ఆశీర్వదించేవారు. పండితులకి చాలా కోపంగా ఉండేది, అసలే ఇష్టం ఉండదు కదా, ఇంకా స్వామివారు కూర్చొని ఆశీర్వదిస్తుంటే వాళ్ళకి మండిపోయేదన్నమాట. ఇంకా ఇది విషయం తీసుకెళ్ళి రాజుకు చెప్తారు. ఆయన స్వామివారు ఈయన అడుగుతారు, స్వామివారిని అడుగుతారనమాట. అడిగితే స్వామి చెప్తారు, నమస్కారం నరమాత్రులు భరించలేరన్నారు, నేను నమస్కారం పెడితే మీరు ఎవరు భరించలేరు అంటారు. దానికి నిదర్శనం చూపండి అని అంటే ఒక పెద్ద బండరాయిని తెప్పించి దానికి నమస్కరించారు. ఆ రాయి వెంటనే పటపటా శబ్దంతో ముక్కలు ముక్కలే చెక్కలైపోతుందనమాట. ప్రభువు ఆస్థాన పండితులకు కనువిప్పు కలిగింది. అయినా కొందరు పండితులు ఇది గారడి విద్య కనికట్టు అని ఇందాకే చెప్పుకున్నాం కదా, తొందరగా నమ్మరు ఆ ఊళ్ళో వాళ్ళందరూ అని చెప్పేసి అని స్వామివారు కూర్చుండే ఆసనంపై రహస్యంగా పల్లేరు కాయలు పోసి బట్ట కప్పినారు. స్వామివారు ఆ పల్లేరు కాయలను మల్లెపూలుగా మార్చి వారికి బుద్ధి చెప్పారు. విజయనగర సంస్థానం శృంగవరపు కోట తాలూకా దేవులపల్లి గ్రామంలో ఘంటా సీతప్ప అనే పద్మశాలి, గొప్ప కవి, స్వామివారి భక్తుడు ఒకతను ఉండేవాడనమాట. అతను వర్షభావం చేత పంటలు పండక భూమి పన్ను కట్టనందున ప్రభుత్వ అధికారులు అతన్ని జైల్లో వేస్తారు. అతను స్వామివారి భక్తుడు కదా, స్వామి జైల్లో ఉండే స్వామిని ప్రార్థిస్తాడనమాట. వీరు తలుచుకోగానే స్వామి అక్కడ ప్రత్యక్షమైపోతారు. కారాగారం తాళాలన్నీ కూడా విడిపోతాయి. ఈ అద్భుతం చూసిన అధికారులు, ప్రజలు స్వామికి దాసోహం అంటారు. సీతప్పను విముక్తిని చేసి స్వామి తిరుగు ప్రయాణమయ్యారు. త్రోవలో కోనిషా గ్రామంలో సీతప్ప శిష్యుడు, పదకవితా నిపుణుడు కర్రి లచ్చయ్యకు మృత్యుంజయ మంత్రోపదేశం చేసి మరలా విజయనగరం చేరారు. అవధూత స్వామి రాజాగారి వెంట ఎలగొండ విశ్రాంతి గృహంలో నెల రోజులు ఉండి రాజుగారికి రాజయోగం విపులంగా బోధించారు. స్వామివారు బోధిస్తూ ఉండగా చాటు నుండి విన్న ఒక గోపబాలుడు కుంభక ప్రాణాయామంలో నిపుణుడయ్యాడు. అక్కడి శ్రోతలు, భక్తులు కోరితే స్వామి పూర్వజన్మ కర్మలు, వాటి ఫలితాలు విపులంగా చెప్పారు.
వీరు చాలా అద్భుతాలు చేశారండి. అందుకే మొదట్లోనే అద్భుతాల పుట్ట అని అన్నారు. స్వామి విశాఖపట్నం చెంగల్రావుపేటలో ఉంటున్నప్పుడు స్వకులజుడు పండితుడు అయిన గొన్నాబత్తుల అమ్మన్న శాస్త్రి పాలకాయల పూసల కోసం ఇచ్చిన బంగారాన్ని మంత్రజలం ప్రోక్షించి పాలకాయల పూసలుగా మార్చి అతనికి శృంగభంగం చేశారు. రాయవరంలో ఒక రెడ్డి స్వామిని దూషించి కొట్టవస్తే శపించి అతన్ని పెంపుడు చిలుకకు శాపం తీర్చారు. ద్రాక్షారామంలో గ్రామ దేవత రాత్రులందు చేస్తున్న దారుణ మారణం నిలిపి ఆమెకు దిగ్బంధనం చేశారు. అక్కడి నుండి రాజమహేంద్రం వెళ్ళి కోటిలింగాల రేవు వద్ద పర్ణశాల నిర్మించుకుని చాలా కాలం తపస్సు చేశారు. తీరిక వేళల్లో భక్తులకు వేదాంత బోధలు చేస్తూ సనారి విశ్వేశ్వర సంవాదం అనే గ్రంథ రచనకు ఉపక్రమించారు. ఆ కాలంలోనే గోదావరి పుష్కరాలు వచ్చాయి. ఆనంద గజపతి మహారాజు రాజమహేంద్రవరం వచ్చి స్వామివారు చెప్పగా పుష్కర స్నాన ఫలం విని స్వామివారు చూపించిన పుష్కర జలాలు దర్శించారు. స్వామివారు ఆ పుష్కర జలధారను తమ కమండలంలోనికి తీసుకుని రాజుగారిపై చల్లి పవిత్రుని చేశారు. రాజమహేంద్రవరం తహసీల్దారు దుర అహంకారి అతను. స్వామివారిని కొట్టడానికి చెయ్యెత్తితే అతన్ని 12 గంటలు అలానే స్తంభింపచేస్తారు. అప్పుడు అతని గర్వం దిగిపోతుంది. అక్కడ స్వర్ణకారులంతా కూడా వచ్చి తమకు స్వర్ణయోగం నేర్పించాలి అని చెప్పేసి ప్రార్థిస్తారు స్వామివారిని. అప్పుడు స్వామి అంటారు, నవవిధ పాషాణాలు తెప్పించి పప్పు బెల్లం వలె తిని జీర్ణించుకొని రాగి రేకుపై మూత్రించి దానిని బంగారు రేకుగా మార్చారు. నవ పాషాణాలు జీర్ణించుకునే శక్తి గలవారికే స్వర్ణయోగం అబ్బుతుందని స్వామివారు చెప్పారు. అవధూత స్వామి బెజవాడలో 15 రోజులుండి కనకదుర్గను కొలిచారు. అప్పుడు ఒక అనాథ విశ్వబ్రాహ్మణ స్త్రీ స్వామికి వంట చేసి పెట్టేది. బెజవాడ విడిచిపోయే ముందు స్వామి ఆమె దైన్యానికి జాలిపడి తమకు వండిపెట్టిన పొయ్యి కింద తవ్వమన్నారు. అక్కడ ఆమెకు ఒక కంచు చెంబు నిండా వరహాలు లభించాయి. వాటితో ఆమె జీవితం సుఖంగా గడిచింది. స్వామి పొన్నూరు సమీపాన త్రూ మెయిల్ రైలు బండి కనుచూపులతో నిలిపారు. తెల్లజాతి డ్రైవర్ దిగివచ్చి స్వామికి నమస్కరిస్తే రైలు బండి కదిలింది. స్వామివారి కనుచూపుతో రైలు బండిని ఆపారు. కందుకూరులో శివాలయం పూజారి స్థానిక శివభక్తుడు ఈశ్వరాచారిని శివునికి అభిషేకం చేయడానికి గర్భగుడిలోనికి రానియకపోతే అతడు స్వామిని ఆశ్రయించాడు. స్వామి ఆ గుడి ధ్వజస్తంభం వద్ద ఈశ్వరాచారిని నిలిపి తాము మంత్రాలు చదవడం ఆరంభించారు. గర్భగుడి నుండి శివలింగం కదలి వచ్చి ధ్వజస్తంభం వద్దకు నిలిచింది. ఈశ్వరాచారి రుద్రాభిషేకం చేశాడు. గుడి పూజారులు, ధర్మకర్తలు అందరూ వచ్చి స్వామికి పాదాక్రాంతులయ్యారు. స్వామి ఈశ్వరాచారి చేత శివలింగాన్ని యథాస్థానంలో ప్రతిష్ఠ చేయించారు.
స్వామివారు చిన్నపట్టణం చేరి ముందుగా ఒక కుమ్మరి ఇంట్లో 10 రోజులున్నారు. అటు తర్వాత మొదలియార్ సత్రంలోనికి మారారు. కంచి దొరస్వామి మొదలియార్ కుష్ఠరోగగ్రస్తుడు. స్వామి తమ సనారి విశ్వేశ్వర సంవాదం ముద్రిస్తే కుష్ఠరోగం పోతుందని అభయం ఇచ్చారు. మంత్రించిన విభూతిని నీళ్లలో కలుపుకొని త్రాగమన్నారు. గ్రంథముద్రణ పూర్తయ్యే నాటికి మొదలియారు స్వస్థుడైనాడు. దానితో స్వామి కీర్తి చంద్రికలు చిన్నపట్టణమంతా వ్యాపించాయి. ఈ గ్రంథం మొదటిసారిగా 1901లో అచ్చైనది. ఇది సిద్ధ వైద్యులందరికీ పరమ ఉపకారమని ఇందులో ఈ గ్రంథంలో ఏమేమి ఉంటాయో చెప్తున్నారు. మంత్రయోగం, లయయోగం, హఠయోగం, రాజయోగం, స్వరయోగం, ఛాయాపురుష యోగం, మహారాజయోగ లక్షణాలన్నీ ఉంటాయని, సీతారామాంజనేయ సంవాదాన్ని దృష్టిలో పెట్టుకొని రచించిన వేదాంత గ్రంథమని, పంచీకరణం, పంచకోశ లక్షణం, దేహ సంఖ్యా లక్షణం, అవస్థల లక్షణం, బంధ లక్షణం, అచలం, గ్రంథిత్రయం, యోగ విమర్శ, 17 తీరుల ఆసనాలు, హఠయోగ సాధకులకు వచ్చే రోగాలు, వాటి నివారణ ఉపాయాలు వివరంగా ఉన్నాయని ఆ గ్రంథంలో ఉన్నాయని చెప్తున్నారు. చిన్నపట్టణంలో స్వామివారు వేదాంత ఉపన్యాసాలు చేస్తుంటే వేల కొలది జనులు వచ్చి వినేవారు. భక్తులందరూ స్వామికి ఒకసారి బ్రహ్మ రథం పట్టారు. రథోత్సవం హైకోర్టు భవనం సమీపించే వరకు శృంగేరి జగద్గురువుల ఊరేగింపు ఎదురుపడింది. స్వామి జగద్గురువులతో వాదించి తమ ఆధిక్యం నిరూపించి అపర శంకరుల వలె వెలిగిపోయి తాము సాక్షాత్తు గౌరీనాథులమన్నారు. అయితే గౌరీదేవి ఎక్కడా అని ప్రశ్నిస్తే స్వామి బిగ్గరగా గౌరీ అంటూ పిలిచారు. స్వామివారి ఊరేగింపులో ఒక చెట్టిగారి వెంట వస్తున్న అతని కూతురు కృతాంజలి అయి స్వామిని సమీపించింది. స్వామి ఆమెను తమ వామాంకంపై అధిరోహింపచేసుకున్నారు. ముందే చెప్పారు కదా స్వామి మైసూరులో కలుసుకుంటామని చెప్పేసి. ఆమె పార్వతి వలె ప్రకాశించింది. ఆనాటి దృశ్యమే నేడు వామాంకస్థిత గౌరీనాథుడుగా పుస్తకాలపై స్వామి బొమ్మ చిత్రిస్తున్నారు. మనం వీడియోలో మీరు చూడొచ్చు ఆ బొమ్మని. శృంగేరి భక్తులు స్వామిని ఫాలాక్షం చూపమంటే, అంటే స్వామివారి మూడో శివుడికి నేను ప్రతిరూపాన్ని అని చెప్తున్నారు కదా, అప్పుడు శృంగేరి భక్తులందరూ కూడా మీ మూడో కన్ను చూపించండి అని అంటే, స్వామివారు అలా శృంగేరి భక్తులు స్వామిని ఫాలాక్షం చూపమంటే సముద్ర తీరాన గడ్డి కుప్పలు వేయించి తమ మూడవ కన్ను తెరిచారు. ఆ గడ్డి కుప్పలు స్వామి మూడవ కంటి మంటలకు భస్మమైపోయాయి. అప్పుడు జగద్గురువులు వారి అనుయాయులు విశ్వనాథ అవధూత స్వామి వారి గొప్పతనం అంగీకరించారు. గౌరీదేవి కోరిక మేరకు స్వామి పంచానం వారి జన్మ ప్రకారం భక్తుల కోరిక మేరకు గురువుల లక్షణాలు వివరించారు. గౌరీదేవి రాజయోగం ప్రపంచించినది.
ఉత్తరావల్లిలో తమ పూర్వజన్మం, విశ్వనాథాచార్యుల వారితో తమ వివాహం, యోగంతో తనువు చాలించడం మళ్ళీ చెప్తుందనమాట ఆమె అప్పుడు ఏం జరిగింది అని చెప్పేసి. 16 ఏండ్ల తర్వాత ఇన్నాళ్లకు మరలా ఇక్కడ కలుసుకున్న వివరాలు చెప్పి ఆమె అంతర్హితురాలైపోయింది. స్వామివారు భక్తులు వాళ్ళందరూ అడిగితే పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానాలతో పాటు తాము రచించిన కాలజ్ఞానాలు వినిపించారు. చిన్నపట్టణంలోని భక్తులందరూ స్వామిని ఘనంగా పూజించారు. స్వామి చిన్నపట్టణం నుండి బయలుదేరి త్రోవలో బ్రహ్మంగారి మఠం దర్శించి తమ దండ కమండలాలు అచట విడిచారు. అక్కడి నుండి బయలుదేరి కతిపయ ప్రయాణాలు సాగించి శ్రీశైలం చేరి ఆనంద సంవత్సర కార్తీక శుద్ధ పంచమి శుక్రవారం అక్టోబర్ 23, 1914 నాడు బదరికావనం గుహలో అంతర్హితులయ్యారు. శ్రీశైలంలోని బదరికావనం గుహలో వారు ఇప్పటికీ సజీవంగా ఉన్నారట. తమను నమ్మి కొలిచే భక్తులకు అప్పుడప్పుడు శుక్రవారం దర్శనం ఇస్తుంటారట. స్వగ్రామం పాలకొండలో దుర్గా మందిరంలో ఇలాంటి నిదర్శనాలు ఇప్పటికీ లభిస్తున్నాయి. ఇంకా స్వామివారి చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలని అనుకుంటే సనారి విశ్వేశ్వర స్వామి మహిమలు అని చెప్పేసి ఒక బుక్ ఉంది. సనారి జగద్గురు సనారి విశ్వనాథావధూత స్వాముల వారి సంగ్రహ జీవిత చరిత్ర, తెలుగు యోగులు, ఈ 3 గ్రంథాలు ఉన్నాయండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఇవన్నీ ఉంటాయి వీటి గురించి. ఇది అండి సనారి విశ్వనాథావధూత గారి గురించి. పురాణాలు, సచ్చరిత్రలు, avadhoothala charithralu, యోగులు వీరి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే యూట్యూబ్లో sri guru deva datta audios అని ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరు. ఎంతోమంది యోగుల గురించి నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను. నేను తెలుసుకొని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you so much. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ jeevani.